మదురైలోని అన్నపూర్ణ క్యాటరింగ్స్ వాళ్ళు ముస్లిమ్స్ కోసం చేసే స్పెషల్ రెసిపీ అండి. Hello friends, welcome to Andhra Kitchen. Madurai వాళ్ళు చేసే ఈ స్పెషల్ రెసిపీ కోసం ముందుగా మనం రస్క్ తీసుకోవాలండి. మామూలుగా అయితే బ్రెడ్ హల్వా అంటే బ్రెడ్తో తయారు చేసుకుంటాము, కానీ ఈ క్యాటరింగ్ వాళ్ళు మాత్రం ముస్లిమ్స్ కోసమే స్పెషల్గా ఈ విధంగా హల్వా అనేది తయారు చేస్తారు, అది కూడా రస్క్తో. ఈ విధంగా ఇక్కడ నేను వచ్చేసి అయితే 100 గ్రాములు రస్క్ తీసుకున్నాను. 100 గ్రాముల రస్క్ని ముక్కలుగా తుంపుకోవాలి. అలాగే జీడిపప్పు తీసుకోవాలి హల్వా కాబట్టి. ఇప్పుడు మనం ముక్కలుగా చేసుకున్న ఈ రస్క్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకేసారి మిక్సీ పట్టలేదండి. ఈ విధంగా సగం మెదిగిన తర్వాత మళ్ళీ మిగతా ముక్కలను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడిలాగా తయారు చేసుకొని ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. 100 గ్రాముల వరకు ఈ బ్రెడ్, అదేనండి రస్క్ తీసుకున్నాం కదా, 100 గ్రాములకు వచ్చేసి 200 గ్రాములు పంచదార తీసుకోవాలి. ఇలా తీసుకున్న పంచదారని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. పంచదారని ఒక కొలతగా ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదండి. పంచదార ఎంతైతే తీసుకుంటున్నామో పంచదారకు సమానంగా నీళ్ళు అనేది తీసుకోవాలి. ఒక గిన్నె పంచదార తీసుకున్నాను. పంచదార ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో నీళ్లు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకోండి. ముందుగా బాండీలోకి మనం ముక్కలుగా చేసుకున్న జీడిపప్పు వేసుకొని వీటిని వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. జీడిపప్పు తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ రస్క్ పొడి ఉంది కదా, ఈ పొడిని కూడా బాండీలో వేసుకొని ఈ నెయ్యి కానీ నూనె కానీ మీరు ఏదైతే వేశారో అందులో చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార వేసేటప్పుడు కూడా మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే ఊరకనే మాడిపోయిద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ రస్క్ అనేది వేగి ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని చక్కగా వేయించుకున్న తర్వాత ఈ బ్రెడ్ పొడితో పాటు ఇప్పుడు ఇందులోకి నీళ్లు తీసుకున్నాం కదా, ఈ నీళ్ళను వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అయితే కలుపుతూనే ఉండాలండి, నీళ్ళు కూడా ఒకేసారి వేసేసుకోవాలి మనం తీసుకున్న నీళ్ళు. ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటే చాలండి. మదురై వాళ్ళు ముస్లిమ్స్ కోసం చేసే రస్కుతో బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ విధంగా చేసే ఈ బ్రెడ్ హల్వా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే పాలు లేకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.